మూసీ నది పరివాహక ప్రాంతాల్లో పోలీసు బందోబస్తు మధ్య అధికారుల సర్వే కొనసాగుతోంది. హైదరాబాద్ జిల్లా పరిధిలో 16 బృందాలు సర్వే చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలో 4, మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో 5 బృందాలతో సర్వే జరుగుతోంది. నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను రెవెన్యూ అధికారులు అడిగి తెలుసుకున్నారు. మూసీ నదిలో ఉన్న బఫర్ జోన్లోని నిర్మాణాలకు మార్క్ చేస్తున్నారు.
వీళ్ళు కూడా మేము నిన్ననే చెప్పినాం కదా, ఇప్పుడు వీళ్ళకి और ఎలక్ట్రిసిటీ బిల్, వాటర్ బిల్, ఆధార్ पूरा.
చాదర్ఘట్, మూసానగర్, శంకర్ నగర్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో అధికారులు సర్వే చేపట్టారు. హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో ఇది కొనసాగుతోంది. గోల్కొండ పరిధిలోని ఇబ్రహీం బాగ్ ప్రాంతంలోనూ సర్వే చేశారు. లంగర్ హౌస్ డిఫెన్స్ కాలనీలో అధికారులు సర్వే చేపట్టనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ వేణు ఫోన్లో అందిస్తారు. వేణు, చెప్పండి.
మూసీ నది ప్రక్షాళన చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించినట్టుగానే ఇక పనులు కూడా వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా ఏదైతే మూసీ నది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి నివాసాలు ఎన్ని ఏంటి అని చెప్పి కూడా సర్వే చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే musi river బెడ్ ప్రాంతాలను మార్కింగ్ చేసి అక్కడ ఒక నెంబర్ కూడా ప్రత్యేకంగా ఇటు అధికారులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇంట్లో అక్కడికి వెళ్ళి ఇంట్లో ఉంటుంది యజమాన, కిరాయిదారా, ఎంత రెంట్ చెల్లిస్తున్నారు, వారికి ఆధార్ కార్డు ఉందా, వయసు ఎంత, కరెంట్ బిల్ వస్తుందా, అలాగే ఇంటి పేపర్లు ఏమైనా ఉన్నాయా అనేటువంటి ప్రాథమిక వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే వారందరినీ కూడా ఇటు డబుల్ బెడ్రూమ్లకు తరలించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే ఈ సర్వే చేసిన అనంతరం ఎవరైతే musi river ఫ్రంట్ ప్రాజెక్ట్ లో నిర్వాసితులైతారో వారందరికీ 15,000 కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని చెప్పి ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా musi river బెడ్ దాని బఫర్ జోన్ లకు సంబంధించి క్షేత్రస్థాయి సర్వే పూర్తయ్యాక వెంటనే అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ 15,000 గృహాలు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వాటికి తరలించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఏదైతే musi river బెడ్ ప్రాంతంలో ఇప్పటికే 2,166 నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది అధికారులు. ఇక ఇందులో హైదరాబాద్ లో 1,595, మేడ్చల్లో 239, ఇక రంగారెడ్డిలో 332 నివాసాలు ఉన్నట్లుగా గుర్తించారు. ఇక వీరందరినీ కూడా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించేసేసి వీరందరికీ కూడా త్వరలోనే డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అధికారులు సర్వే చేపడుతున్నారు.
Right, thank you.
बच्चों के नाम पे नहीं है, मेरे नाम।
अलग अलग किसके भी नामों पे नहीं है,
मेरे नाम एक जोरू मर्द के नाम पे है, दो जोरू, एक घर जोरू मर्द।
पूरे।